ఇప్పుడు నా దగ్గర ఉన్న సామాన్లతో 5000 మందికి ఉట్టి ఇత్తడితో వండి పెట్టేయగలను. ఇవన్నీ 2 టన్నులు. ఇందులో రకరకాల చెంబులు, బిందెలు, డేసాలు, గంగారాలు, అండాలు, బకెట్లు, క్యాన్లు. ఇంకా క్యాన్లన్నీ మనం పిండి వంటలు పెట్టాం, అవన్నీ మీకు వడ్డిస్తున్నారు. చాలా పిండి వంటలన్నీ కూడా ఇట్లో దాచాం లోపల. అలాగే మనకి పూజా సామాగ్రి, విగ్రహాల దగ్గర నుంచి పూజ అలంకరణల దగ్గర నుంచి దీపారాధన, హారతి, గంట ఇలాంటివన్నీ మనం కంచువాటి చేసేవాళ్ళం. అలాగే ఈ దీపపు కుందులు 300 సంవత్సరాల క్రితాన్ని ఇవన్నీ వెలిగిస్తే 108 దీపాలు వెలిగించచ్చున్నాడు. ఆ కింద పాత్ర ఉందే దాని బరువు 100 కిలోలు. ఇలా చాటలు, అన్నం బుట్టలు, రకరకాల అన్నమాట. ఇంకా బోల్డ్ దీపాలు, దీపారాధనకి ఇతడిది. మనకి గ్లాసులు ఎక్కడ ఉన్నాయి, పెద్ద గ్లాసులు ఉంటాయి. ఒక గ్లాసు బరువు, మంచినీళ్ళ గ్లాసు బరువు కేజీ పావు. <laughs>